జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. 2025వ సంవత్సరం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఒకవైపేమో వ్యయస్థానంలో ప్రస్తుతానికి శని భగవానుడు సంచారం, ఇక జన్మరాశిలోకి రాబోతున్నాడు. మరోవైపేమో రాహు సంబంధమైనటువంటి స్థితి గోచారవశాత్తు జన్మరాశిలో కలుగుతుంది. ప్రతికూలవంతమైన అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా గతించిన 1-2 సంవత్సరాల జీవితంలో మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తప్పనిసరిగా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో చాలామంది సరైనటువంటి బదిలీలు లేక ఉన్నతి పొందేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సందర్భాలు కొన్ని, కార్యాలయంలో సహచరులు, పై అధికారుల యొక్క ఒత్తిడితో పాటు సహాయ నిరాకరణకు కారణమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడతారు. మీరు కోరుకున్న చోటికి బదిలీ లభించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ స్థానం మరింతగా మెరుగుపడుతుంది. జీతభత్యాలు కూడా పెరిగేటువంటి అవకాశం కానీ పదోన్నతి కానీ తప్పకుండా మీ యొక్క జాతకంలో సూచిస్తుంది. కాకపోతే జన్మరాశిలోకి శని భగవానుడి యొక్క సంచార స్థితి వల్ల విధి నిర్వహణ సరిగ్గా చేయలేకపోవటం, మీ కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వర్తించుకోలేకపోవటం వల్ల వృత్తి ఉద్యోగంలో కొన్ని సమస్యలు, పొరపాట్లు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇది మీ వృత్తి ఉద్యోగ సంబంధమైన స్థితిగతులకి ఇబ్బంది కలిగించేటువంటి అంశం. ఎప్పుడైతే ఏలినాటి శని ప్రబలంగా ఉంటుందో లగ్నంలో శని భగవానుడు సంచారం అవ్వచ్చు, లేదా లగ్న వ్యయస్థానంలో రాహు సంబంధమైన స్థితి అవ్వచ్చు. కొన్ని విషయాలు మతిమరుపుకు కారణమవుతూ ఉంటాయి. కొన్ని విషయాల్ని మనకు తెలిసినటువంటి అంశాలే వాస్తవం అనుకుని ముందుకు వెళ్ళటం వల్ల అపోహలు, అపార్థాలు, అపనిందలు కూడా వచ్చేటువంటి అవకాశాలు కనపడుతుంటాయి. భార్యాభర్తలకు సంబంధించినటువంటి జీవన గమనం, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన భవిష్యత్తు మీరు కోరుకున్నటువంటి విధంగా అద్వితీయంగా ఉండబోతుంది. అయితే కొన్ని సందర్భాల్లో భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల మీరు చేసే కఠినమైనటువంటి సంభాషణ మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేటువంటి అవకాశం ఉంది. పరిస్థితులు, దేశకాలమాన స్థితిగతులు వీటన్నిటినీ కూడా అవగాహన చేసుకోకుండా మీరు తీసుకునే కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సంతానపరమైనటువంటి అంశాల పట్ల కొంత జాగ్రత్త.
వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, క్రమశిక్షణకు సంబంధించినటువంటి విషయాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండండి. ఏదో కారణంగా సంతానాన్ని కొంతకాలం దూరంగా ఉంచవలసిన స్థితిగతిలో లేదా వాళ్లకు సంబంధించినటువంటి విద్యా ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితి వల్ల కొంత మీకు వేదన కలిగేటువంటి అవకాశం ఉంది. పరిస్థితులన్నీ కూడా సానుకూలవంతంగా ఉన్నప్పటికీ ఒక్కోసారి మీ ఉండి వైఖరితో మీరు చేసుకునేటువంటి నిర్ణయాల వల్ల మీ మనసు అసహనం పొందుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతత లేకుండా కొన్ని సందర్భాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. కొంతమంది వ్యక్తులు మనవాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు జీవన గమనానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అవకాశం మీ తలుపు తట్టుతుంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవటమే కాదు, నిర్లక్ష్యం చేయటం వల్ల కాలమే సర్పమై ఫలితాన్ని మింగేసేటువంటి అవకాశం ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. జీవన గమనంలో ఏదైనా ఒక గొప్ప అవకాశం మనకు సంప్రాప్తి అయినప్పుడు ఆలస్యం చేయటం వల్ల ఆ అవకాశాన్ని కాలమే సర్పమై ఆ ఫలాన్ని మింగేస్తుందన్నట్టుగా జీవితంలో మీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోవటం వల్ల, అనాలోచితమైనటువంటి చర్యల వల్ల, తొందరపాటు చర్యల వల్ల ఈ అవకాశాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. దానివల్ల జీవితంలో మరింత నిరాశ, నిస్పృహలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని నియంత్రించుకున్న, మీకు సంబంధించిన భావోద్వేగాలు నియంత్రించిన మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు జరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థానంలో కొత్త మార్పులు చేర్పులకి ఇది సమయం కాదు. కొత్త వృత్తి, వ్యాపారం లేదా ఉద్యోగంలోకి కొత్త వ్యవస్థలను సృష్టించడానికి కూడా ఇది సరైనటువంటి సమయం కాదన్నటువంటి విషయాన్ని మీరు గుర్తెరగండి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. విదేశీ సంబంధమైనటువంటి ధనం, దూర రాష్ట్ర ప్రయాణం కొత్త అవకాశాలని తీసుకువస్తాయి. ఆర్థికంగా చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడానికి అవకాశం ఉంది. పాత బకాయిలని తీర్చివేయగలుగుతారు. ఆర్థిక సంస్థల ద్వారా కొత్త రుణాల్ని చేరుస్తారు. స్థిర చరాస్తులకు సంబంధించిన విషయంలో ఒక అమ్మకం లేదా కొనుగోలు వల్ల మీకు విశేషవంతమైనటువంటి ప్రయోజనం లభించేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంతకాలం వేచి ఉంటే పదవీ ప్రాప్తి యోగాలు ఉన్నాయి. అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది.
మీడియా రంగాలు, సినిమా రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి వాళ్ళు చాలా అనుకూలవంతంగా ఉంటాయి. కొంత ప్రయత్నం చేస్తే ద్వితీయార్థంలో సానుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు. ఉద్యోగస్తులకి కాస్త గడ్డు కాలంగా ఉన్న ఓర్పు నేర్పుతో ప్రయత్నం చేస్తే యోగదాయకమవుతుంది. విద్యార్థిని విద్యార్థులకి ద్వితీయార్థం అనుకూలవంతంగా ఉంటుంది. వివాహం కానటువంటి వాళ్ళకి వివాహ గడియలు కలిసి వస్తాయి. ఏది ఏమైనా ఇటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నటువంటి సందర్భంలో జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అమ్మవారికి స్వామివారికి జరిగేటువంటి అభిషేక క్రతువులో పాల్గొని వస్తే యోగదాయకమైనటువంటి స్థితిగతులు తప్పకుండా లభించేటువంటి అవకాశం ఉంది. నువ్వులు, నువ్వుల నూనె, జమ్మి చెట్టు సమిధలతో చేసే తాంత్రిక విధానంలోని శని పాశుపతాన్ని చేయించండి. మీనరాశి జాతకులకి విశేషవంతమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం తప్పనిసరిగా ఏర్పడేటువంటి అవకాశం కనపడుతోంది. మరిన్ని వీడియోలు చూడటానికి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.